ప్యాకేజీ కోసం భూ నిర్వాసితుల పట్టు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కోసం ఏపీఐఐసి సేకరించిన భూముల్లో నివాస గృహాలు కోల్పోయిన నిర్వాసితులు 25 లక్షలు ఆర్ఆర్ ప్యాకేజీ కోసం పట్టుబట్టారు. గురువారం R&R అధికారి వివి రమణ ఆధ్వర్యంలో నివాస గృహాలు కోల్పోయిన నిర్వాసితులకు లాటరీ పద్ధతిలో ఇల్లు ప్లాట్లు కేటాయింపునకు కార్యక్రమాన్ని నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం అప్పలరాజు, వైసీపీ నేత వేసం రామకృష్ణ ఆధ్వర్యంలో ముందు ప్యాకేజీ విషయం తేల్చాలని నిర్వాసితులు అధికారులను డిమాండ్ చేశారు. 25 లక్షల ప్యాకేజీ కోసం ఇప్పటికే అనేక సార్లు అనేక రూపాల్లో ఆందోళన చేపట్టి అధికారులకు వినతిపత్రాలు అందజేసినప్పటికీ ఎటువంటి న్యాయం జరగలేదన్నారు. పరిహారం తేల్చాలని డిమాండ్ చేస్తూ సభను బహిష్కరించి ధర్నా చేపట్టారు. ఇల్లులు కోల్పోతున్న వారి కుటుంబాల్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 25 లక్షలు ఆర్ఆర్ ప్యాకేజీ చెల్లించాలని, 18 సంవత్సరాలు నిండిన మనవడు మనవరాలు అని తేడా లేకుండా, అలాగే వివాహం అయిన ఆడపిల్లలకు కూడా ఆర్ఆర్ ప్యాకేజీ వర్తింపు చేయాలని, ఆర్ కార్డు ఇచ్చి ఏర్పాటు చేయబోయే పరిశ్రమలో శాశ్వత ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, సాగు భూములకు డీఫారం, సాగు భూముల్లో గల తోటలకు పరిహారం చెల్లించాలని, బోర్వెల్స్ బావులు కూడా పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. భూ పోరాట కమిటీ సభ్యులు సూరకాసుల గోవింద్, తళ్ల భార్గవ్, గంటా తిరుపతిరావు, వైస్ ఎంపీపీలు నానాజీ, వెలగా ఈశ్వరరావు, సిపిఎం మండల కార్యదర్శి ఎం రాజేష్ తదితరులు నిర్వాసితులకు సంఘీభావం తెలిపి ధర్నాలో పాల్గొన్నారు.
అయితే ఈరోజు మీరు చేపడుతున్నటువంటి కార్యక్రమం ఈ ఇక్కడ భూములు ఇల్లులు కోల్పోతున్నటువంటి నిర్వాసితుల యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో నివాసం ఉంటూ ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఈ ప్రాంతంతో చాలా అనుబంధం కలిగి ఉంటూ ఇవాళ అభివృద్ధి పేరు చెప్పి పరిశ్రమల పేరు చెప్పి వీరందరినీ ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి తరలించే భాగంలో మొదటి మెట్టుగా ఇవాళ ఇళ్ల పట్టాల కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరు ముఖాల్లో ఆనందం కానీ వారి మాటల్లో సంతోషం కానీ మీరు చూడలేరు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతం నుంచి మనం వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్నాం, ఈ ప్రాంతానికి మనకి అనుబంధం తెగిపోతుంది అనేటటువంటి ఒక బాధతో, ఒక నిరుత్సాహంతో, ఒక నిరాశతో ఇవాళ ఈ సభలో పాల్గొన్నారు. కాబట్టి ఆ నిరాశ నిస్పృహని మీరు పారదోలాలని చెప్పేసి సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే ప్లాట్లు ఇవ్వడం అనేది ప్రభుత్వ బాధ్యత, నిర్వాసితుల యొక్క హక్కు. ఇవాళ కాకపోతే రేపైనా మీరు ఇస్తారు, అది ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ దానికంటే ముందు ప్యాకేజీ తేల్చాలి. ఎందుకంటే ఈవేళ మీరు ప్రకటించినటువంటి ప్యాకేజీ కేవలం 8,98,000 రూపాయలు మాత్రమే ప్యాకేజీ ప్రకటించారు. ఈ ప్యాకేజీకి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు ఎవ్వరు కూడా సమ్మతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అవునా కాదా అని చెప్పేసి ఒకసారి మీరు పరిశీలన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే అందరూ కోరుతా ఉన్నారు 25 లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలని. ఇది న్యాయమైంది, సమంజసమైంది. మీరు ఒక R&R అధికారిగా, ఒక రెవెన్యూ డివిజనల్ అధికారిగా ఒక బాధ్యత స్థానంలో ఉన్నారు కాబట్టి దయచేసి నిర్వాసితుల యొక్క ఆవేదనని, నిర్వాసితుల యొక్క సమస్యల్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి 25 లక్షల రూపాయల ప్యాకేజీ మీద ఈవేళ జరుగుతున్నటువంటి సభలో స్పష్టమైనటువంటి ప్రకటన ఇవ్వాలని చెప్పే సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరొక స్పష్టంగా మీరు ప్రకటన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇదివరకు భూములు తీసుకోవడానికి జరిగినటువంటి గ్రామ సభల్లో ఆనాడు పాల్గొన్నటువంటి అధికారులందరూ కూడా వివాహం అయినటువంటి ఆడపిల్లలకు కూడా మేము ప్యాకేజీ ఇస్తామని చెప్పేసి ఆ రోజు జరిగినటువంటి గ్రామ సభల్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వివాహం పెళ్ళిళ్ళకు వచ్చినటువంటి ఆడపిల్లల్ని ఇంట్లో ఉంచుకోక అప్పో సొప్పో చేసి ఇవాళ అనేక కుటుంబాల్లో వివాహం చేశారు. వివాహం అయినటువంటి ఆడపిల్లలకి ఇవాళ R&R లిస్టులో పేరు లేవు. వాళ్ళందరూ కూడా వాళ్ళ అల్లుళ్ళు వాళ్ళ మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు, మీ అమ్మాయి ప్యాకేజ్ వస్తుందని చెప్పి చెప్పావు, ఇవాళ ప్యాకేజ్ లేదు కాబట్టి మీ అమ్మాయి నాకు అవసరం లేదు, తీసుకెళ్ళిపో అని చెప్పేసి వారందరూ కూడా చెప్తా ఉన్నారు. దానికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా ఆర్డీఓ గారిని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మేజర్ డాటర్స్, మేజర్ సన్స్, ఎగ్జాంపుల్కి ఇదే ఊరు పాటి మీద రావి తాతారావు గారు, వారి పేరు మీద ఇంటికి నష్టపరిహారం పడింది. వారి ఇంట్లో ఉన్నటువంటి రావి నాగేశ్వరరావు వాళ్ళ కొడుకు ప్యాకేజీ వచ్చింది, తాతారావు గారికి ప్యాకేజీ వచ్చింది, నాగేశ్వరరావుకి ప్యాకేజీ వచ్చింది. రావి తాతారావు గారి మనవడు ప్రసాద్, ఆయన ప్యాకేజీ లిస్టులో పేరు లేదు. అదేవిధంగా ఇక్కడ బుచ్చిరాజుపేట కొత్తూరు కానీ, చంద్రంలో కర్రివారి వీధి కానీ, తమ్మిపేట కానీ, తుమ్మలపేట కానీ, పాటి మీద కానీ, మూలపురం కానీ, డిఎల్పురం కానీ, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి మేజర్ డాటర్స్, మేజర్ సన్స్కి ప్యాకేజీ లిస్టులో పేరు లేదు. వాళ్ళు ఏమి అన్యాయం చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. చట్ట ప్రకారం వాళ్ళకి ప్యాకేజీ ఇవ్వాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వానికి ఉంది. వాళ్ళ పేర్లు కూడా మీరు చేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మన తహసీల్దార్ గారి పేరుతో, మీ పేరుతో వాళ్ళందరికీ ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఎండార్స్మెంట్లో 2013 భూసేకరణ చట్ట ప్రకారం వారికి ప్యాకేజీ ఇవ్వబడదని చెప్పేసి మీరు రాశారు. అదే 2013 భూసేకరణ చట్టం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది, ఎవరైతే ఇల్లుని కోల్పోతా ఉన్నారో.